అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గృహహింస కేసుల్లో నిందితుడి కుటుంబ సభ్యులందరినీ భాగస్వామ్యం చేయటం తగదని సుప్రీంకోర్టు తెలిపింది. ఇలాంటి కేసుల్లో నిందితుడి కుటుంబ సభ్యులను, ఇరుగు పొరుగు వారిని ఇరకించాలనే ధోరణి పెరుగుతుందని జస్టిస్ బివి నాగరత్నం గారు, జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. ఇక తనకు అండగా నిలవలేదనో, భౌతిక దాడి జరుగుతుంటే అడ్డుకోకుండా చూస్తూ ఉన్నారన్న కోపంతోనూ ఇలాంటి కేసుల్లో వారిని కూడా ఇరికిస్తున్నారని గెడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసుల్లో సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడింది. వరకట్న వేధింపుల కేసుల్లో భర్త, ఆయన కుటుంబ సభ్యులతో పాటు అత్త, చెల్లెలు, ఆమె కుమారుణ్ణి కూడా పోలీసులు నిందితులుగా చేర్చారు. అత్త, చెల్లెలు, ఆమె కుమారుడిపై కేసును కొట్టివేసేందుకు తెలంగాణ హైకోర్టులోనే ఏకసభ్య ధర్మాసనం నిరాకరించింది. దీంతో వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక విచారించిన న్యాయస్థానం వారు కూడా వేధింపులకు పాల్పడ్డారని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేవని అత్త, చెల్లెలు, ఆమె కుమారుడి పిటిషనర్పై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేసింది. ఈ సందర్భంగా పై వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడైన బాధితురాలి భర్తపై మాత్రం భువనగిరి ట్రయల్ కోర్టు విచారణ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. నిర్దిష్టమైన ఆరోపణలు లేకుండా నిందితుడి కుటుంబ సభ్యులందరినీ మూకుమ్మడిగా కేసుల్లో భాగస్వామ్యం చేయటం తగదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది.